బెంగళూరు ట్రైన్ జర్నీలో ఉన్నాను. నిన్నంతా తలతెగ్గా డైట్ చేయడం వల్ల అర్ధరాత్రి షుగర్ డౌన్ అయిపోయింది. ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్ ఎలా సరిపోద్దా అని ఆలోచిస్తున్న నాకు అర్ధరాత్రి ఒంటి గంటకి ఆ దేవుడు నాకు సమోసా వాడి రూపంలో వచ్చి రెండు సమోసాలు ఇచ్చినట్టయింది. ఇంకా పొద్దునకి మా ట్రైన్ చిత్తూరు వరకు వచ్చింది. ఆకలేస్తుంది, చూస్తుంటే మాత్రం సమోసాలు తప్పితే ఇంకేం రావట్లేదు. సరే అని ఇంకా అవే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా తర్వాత టిఫిన్ తినకూడదని అనుకున్నాను, కానీ నా చుట్టుపక్కల వాళ్ళందరూ టిఫిన్ తింటుంటే నాకు తినాలనిపించింది. అప్పటికే కర్ణాటక ఎంటర్ అయిపోయింది. వీళ్ళు ఇడ్లీ ఇంక మనం తినలేం కదా అని చెప్పి దోశ తీసుకున్నాను. తిరుపతి దాటిన తర్వాత ట్రైన్ అంతా ఖాళీ అయిపోయిందండి. నాకేమో పిచ్చ బోరు కొడుతుంది. అదేంటో ఖాళీగా ఉంటే నా మనసు తిండి మీదకి పోద్దండి. మొత్తానికి బెంగళూరు వచ్చేసింది. స్టేషన్లో దిగిపోయాం, ఆటో ఎక్కేసాం, ఇంటికి వచ్చేసాం. ఇంకా మధ్యాహ్నానికి మా వాళ్ళు నేను వస్తున్నానని బిర్యానీ చేసి ఆమ్లెట్ పెట్టారు. ఆ తర్వాతే నిన్న మా వాడి బర్త్డే కట్ చేసిన కేక్ ముక్క ఒకటి పెట్టారు. ఇంకా సాయంత్రం తమ్ముడితో సరదాగా స్నాక్స్ తినడానికి బయటకు వచ్చాను. బంగారుపేట పానీపూరి అంట. వీళ్ళ బఠానీ గ్రేవీ విడిగా ఉంటాయి. మా ఓడేంటో నా కోసం వెరైటీగా చెక్కా మసాలా చేయిస్తున్నాడు. చూడటానికి అంతా మన స్టైల్ లాగే చేసినట్టు ఉంటది, కానీ దానికి దీనికి చాలా తేడానే ఉంది. ప్రస్తుతానికైతే నాకు ఎక్కలేదు, కానీ కానీ ఇక్కడే ఉంటే మాత్రం నెమ్మది నెమ్మదిగా ఎక్కేస్తుంది. వీళ్ళ దగ్గర చాలా ఐటమ్సే ఉన్నాయి. టమాటా స్లైస్ కూడా బాగుంటుందని అది ఒకటి చేయిస్తున్నాడు. ఇది కూడా పర్లేదు, బాగానే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ పానీపూరి కూడా కొంచెం వెరైటీగా ఉంటదని చెప్పి అది ఒకటి తీసుకున్నాం. ఇంతకీ అది మంచినీళ్ళ గ్లాస్ అనుకున్నాను, కానీ మన పానీపూరిలోకి ఇచ్చే పానీ అదేనంట. మనంత గొప్పగా లేదు కానీ పర్లేదు, ఏదో మసాలా వాటర్ కలుపుకుని తిన్నట్టుంది. ఇదే బెంగళూరు మహదేవపురాలోని మహేశ్వరమ్మ టెంపుల్. అక్కడికి పక్కనే ఇక్కడ కర్ణాటక స్టైల్ గిరిమిటి ఉంటుందండి. మరమరాల మిక్చర్ భలే ఉంటది. కానీ వాళ్ళు కొత్తగా గారెలు వడలు వేస్తున్నారు, అవి బాగున్నాయంటే అవి ట్రై చేశాను. గారైతే బాగుంది కానీ వడైతే నప్పలేదండి. ఇంకా రాత్రి అదే ఏరియాలో జొన్న రొట్టెలు దొరుకుతున్నాయంటే అవి తిన్నాను. డైట్ అసలు మిస్ అవ్వకూడదు కదా మనం. జొన్న రొట్టెల కన్నా వాళ్ళు తయారు చేసిన హెల్దీ కర్రీస్ నన్ను బాగా ఇంప్రెస్ చేశాయి. మొత్తం మీద మా ఓడు సాయంత్రం ఇప్పించిన వాటన్నిటిలో ఇదే బాగుంది. లోపల పంచదార కొబ్బరితో చేసిన బొబ్బట్టు ఇది భలే ఉంది. వీళ్ళ దగ్గర ఇది కూడా నాకు బాగా నచ్చిందండి. ఊర్లోనే డైట్ చేయలేను, ఇంక ఊరికాని ఊర్లో ఎలా అవుద్ది.